మాజీ మంత్రి కేటీఆర్ ను నిన్న 7 గంటల పాటు ప్రశ్నించింది ఈడీ. ఫార్ములా ఈ కేసులో మనీ లాండరింగ్ అభియోగాలపై కూపీ లాగింది. కానీ ఈడీ, ఏసీబీ ఒకే రకమైన ప్రశ్నలు అడిగాయని, అడిగిన సమాచారం అంతా ఇచ్చేశారని చెప్పారు కేటీఆర్. ఇది రాజకీయ కక్ష సాధింపే తప్ప మరొకటి కాదన్నారు. లై డిటెక్టర్ పరీక్షకు కూడా సిద్ధమే అని సీఎం రేవంత్ కు సవాల్ విసిరారు కేటీఆర్.
ఫార్ములా ఈ కేసులో అభియోగాలను ఎదుర్కొంటున్న మాజీ మంత్రి కేటీఆర్ ఉదయం 10:30 సమయంలో ఈడీ విచారణకు హాజరయ్యారు. ఫెమా రూల్స్ ఉల్లంఘన, మనీ లాండరింగ్ కోణంలోనే ఈడీ ఇంట్రాగేషన్ కొనసాగింది.
ఎన్నిసార్లు పిలిచినా వస్తా, మీరు ఎన్ని ప్రశ్నలు అడిగినా సమాధానం చెప్తా, సంతృప్తికరంగా చెప్తా, పూర్తిగా విచారణకు సహకరిస్తాను. భారత రాజ్యాంగాన్ని, న్యాయ వ్యవస్థను, కోర్టులను గౌరవించే బిడ్డగా తప్పకుండా నా నిజాయితీని ప్రూవ్ చేసుకుంటాను, ఇన్వెస్టిగేషన్ కు పూర్తిగా సహకరిస్తాను అనే మాట వారికి చెప్పడం జరిగింది.
కేటీఆర్ విచారణ సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఈడీ ఆఫీస్ వద్దకు చేరుకుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పోలీసులు వారిని అడ్డుకుని అదుపులోకి తీసుకున్నారు. విచారణకు వెళ్లక ముందు ఎక్స్ ద్వారా స్ట్రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చారు కేటీఆర్. 46 కోట్ల రూపాయలు బ్యాంక్ నుంచి బ్యాంకుకు చెల్లింపులు జరిగితే అవినీతి ప్రస్తావన ఎక్కడా అని ప్రశ్నించారు. ఇటు కేటీఆర్ ను ఈడీ విచారిస్తుంటే ఇటు రాజకీయ వేడి రాజుకుంది.
రేవంత్ రెడ్డి గారు చిప్పకూడు తిన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చిప్పకూడు తినిపించాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ కేటీఆర్ గారు ప్రపంచం మొత్తం చూసిండు కాబట్టి ప్రపంచానికే తెలంగాణని చూపించాలనుకుంటుండు కేటీఆర్ గారు. ప్రపంచం అంతా చూసిన కేటీఆర్ గారికి, చిప్పకూడు తిన్న రేవంత్ రెడ్డి గారికి ఇదే డిఫరెన్స్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అటు కేసు విచారణ సందర్భంగా కేటీఆర్ తీరును తీవ్రంగా దుయ్యబట్టిన అధికార పార్టీ ఒక నియంతలా వ్యవహరించారని, వాస్తవాలు బయటకు వస్తుంటే డ్రామాలు మొదలుపెట్టారని అంటోంది కాంగ్రెస్ పార్టీ.
రామారావు గారు, మీరు ఒక యువరాజుగా, మీ నాయన ఒక రాజుగా ఈ రాష్ట్రానికి ఎప్పటికీ మీరే పరిపాలిస్తారు అన్న ఒక ఆలోచనతోటి మీరు ఒక యువరాజుగానే వ్యవహరించారు. ప్రభుత్వం పోయిన తర్వాత వాస్తవాలన్నీ బయటకు వస్తుంటే మీరు డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఈడీ విచారణ నేపథ్యంలో ఖాకీ శాఖ అప్రమత్తమైంది. బీఆర్ఎస్ కార్యకర్తలు ముట్టడించే అవకాశం ఉందన్న నిఘా వర్గాల హెచ్చరికల నేపథ్యంలో గాంధీ భవన్ దగ్గర భారీ బందోబస్తు చేపట్టింది. ఇటు నాంపల్లిలో బీజేపీ రాష్ట్ర కార్యాలయం దగ్గర కూడా భద్రతను కట్టుదిట్టం చేశారు.